కలకత్తా. మీరు చదివినా చదవకపోయినా మీరు మీ చేతుల్లో Bible ఉందంటే విలియం కేరీ. ఆయన లండన్ నుంచి వచ్చాడు, బ్రిటిష్ మిషనరీ. ఆయన వచ్చి అనేక సేవలు చేశాడు. మొట్టమొదటిగా సేవింగ్ బ్యాంక్ పెట్టింది విలియం కేరీ. మొట్టమొదటిగా పోస్ట్ ఆఫీస్ పెట్టింది విలియం కేరీ. రైల్వే లైన్ కి చాలా సహాయం చేశాడు ఆయన. ఆడపిల్లలందరూ ఈ రోజు చదువుకున్నారంటే విలియం కేరీ. అనేక ఉచిత హాస్పిటల్స్ పెట్టారంటే విలియం కేరీ. ఈ భారతదేశం వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని పాపం ఆయన సొంతంగా 14 భాషలు నేర్చుకున్నాడు. వాళ్ళ టీంలో వాళ్ళంతా 30 భాషలు నేర్చుకున్నారు, మొత్తం 44 భాషలు. వీళ్ళకి Bible ప్రింట్ చేసి చెల్లిపోదామని మొట్టమొదటిగా భారతదేశానికి ప్రింటింగ్ తీసుకొచ్చిందే విలియం కేరీ. మొత్తానికి పాత నిబంధన వేసాడు ప్రింట్. వాళ్ళ ఆవిడ చనిపోయింది. మళ్ళీ వేశాడు, మిషనరీ మొత్తం కాలిపోయింది, బైబిల్స్ అన్ని కాలిపోయాయి. మళ్ళీ చేశాడు, పిల్లలు చనిపోయారు. మళ్ళీ చేశాడు పూర్తిగా, ఆయన కూడా చనిపోయాడు. ఆయన ఒక మిషనరీ, ఆయన ఒక క్రైస్తవుడు. మనం ఎవరికి క్రైస్తవులం? మనం ఎందుకు మిషనరీలుగా మారలేకపోతున్నాం? మనం ఎందుకు మన పనులే మనం చూసుకుంటున్నాం? మనకు రోషం లేదా? మనకు పౌరుషం లేదా?